అందరికీ నమస్కారం. నేను మీ దేవి. ప్రేమగా చేరవా 5వ భాగం. రచయిత మహాలక్ష్మి గారు. వల్లభకి ఫోన్ చేసి బృంద కోసం వాళ్ళు చేయాల్సిన పనిని వాళ్ళకి పురమాయించి బృంద తన ఎదురుగానే ఉండేసరికి సంతోషంతో కడుపు నిండిపోయి హ్యాపీగా రెస్ట్ తీసుకుంటాడు రిషి. వల్లభ నవ్వుకుంటూ రిషి చెప్పిన విషయం రాకేష్ సూరజ్లకి చెప్తాడు. వాడిని చూస్తుంటే జాలిపడాలో సంతోషపడాలో లేక బాధపడాలో ఏమీ అర్థం కావడం లేదురా అని బాధగా అంటాడు రాకేష్ రిషిని తలుచుకుంటూ. ఇందులో బాధపడాల్సింది ఏముంది, జాలిపడాల్సింది కూడా ఏమీ లేదు, ఓన్లీ సంతోషపడాల్సింది మాత్రమే ఉంది. వాడు మారినందుకు, ఒక అమ్మాయి ప్రేమ కోసం ఇంతలా పరితపిస్తున్నందుకు, ఆరాటపడుతున్నందుకని సంతోషంగా అంటాడు సూరజ్. బృంద రిషికి దగ్గరైనా దూరమైనా రిషిలోని మార్పు మాత్రం మారదు అని. వాడి గురించి బాధపడటం ఆపి మన చెల్లి కోసం మనం చేయాల్సిన ఏర్పాట్ల లిస్టు చాలానే ఉంది, దాని గురించి డిస్కస్ చేసుకుందామా అని అంటాడు వల్లభ నవ్వుతూ. తను ఆల్రెడీ వైజాగ్లో ల్యాండ్ అయ్యిందంటే పక్కా మండే నుంచి ఆఫీస్కి వస్తుంది. సో మండే తనకు ఎప్పటికీ గుర్తుండిపోయేలాగా ఉండాలి అంటే ఎక్కడ ఏ చిన్న పొరపాటు కూడా జరగకుండా మనమే చూసుకోవాలి, అలా ప్లాన్ చేయాలి అని అంటాడు రాకేష్ నవ్వుతూ. హా అని అంటూ నవ్వుకుంటూ ఆ ముగ్గురు కలిసి ఏవేవో ప్లాన్స్ వేసుకుంటూ ఉంటారు. నీ పని అయిపోయింది, ఇంకా వెళ్ళిపో అని నెలరాజుని తరిమేసి రవికిరణాలు దూసుకొచ్చాయి. పక్షుల కిలకిల రావాలతో అలారంతో నవ్వుతూ ఒళ్ళు విరుచుకుంటూ లేచి రవికిరణాల దాడికి తన కళ్ళు తాళలేక చేతులు అడ్డు పెట్టుకొని అందంగా చిరునవ్వు నవ్వుతూ తన మీద ఉన్న బెడ్షీట్ని తీసి పక్కన పెట్టి నిద్రమత్తు వదలడానికి బెడ్ దిగి వాష్రూమ్లోకి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుంటోంది బృంద. ముందు స్ట్రాంగ్ కాఫీ తాగి ఆ తర్వాత రెడీ అవుదామని అనుకుంటూ కిచెన్లోకి వెళ్ళి స్ట్రాంగ్ కాఫీ పెట్టుకొని బాల్కనీలోకి వచ్చి ఎదురుగా అందమైన పార్క్ కనిపించేసరికి అందులో ఆడుకుంటున్న పిల్లల్ని సంతోషంగా చూస్తూ కాఫీ తాగి బెడ్షీట్ మడత పెట్టి ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంది బృంద. తను చెప్పిన పనులు వల్లభ, రాకేష్, సూరజ్లు సరిగ్గా చేస్తారో లేదో అని త్వరగా ఫ్రెష్ అయ్యి క్యాబ్ బుక్ చేసుకుని ఆఫీస్కి వెళ్తాడు రిషి. రే అరేంజ్మెంట్స్ అన్నీ ఆల్మోస్ట్ అయిపోయాయి కదా, నేను ఇంకా ఇక్కడే ఉంటే సీఈఓ ఎవడో అని అనుకుంటారు. నేను ఇప్పుడు వెళ్ళి రాయల్గా ఎంట్రీ ఇస్తాను, because ఇదంతా మన ముగ్గురికి మాత్రమే తెలుసు బృందా కోసం అని. కానీ స్టాఫ్ అందరికీ కూడా తెలిసి ఇదంతా నా కోసమే కదా, నేను ఇక్కడే ఉంటే ఏం బాగుంటుంది చెప్పండి. బాయ్ అని చెప్పి అరేంజ్మెంట్స్ అన్నీ కూడా 3 భాగాలుగా అయిపోయిన తర్వాత ఇంకా సేపట్లో స్టాఫ్ వస్తారేమో అని అనుకుంటూ ఇంటికి వెళ్ళిపోతాడు వల్లభ. వల్లభ చెప్పిందంతా కూడా నిజమే అని అనిపించి మిగిలిన పనులన్నీ వీళ్ళు చేస్తూ, రే మామ ఆ మేనేజర్ గారికి ఫోన్ చేయరా, వాడు చేయాల్సిన పనులు మనం చేస్తున్నామని కోపంగా అంటాడు రాకేష్ ఆఫీస్ గుమ్మం దగ్గర బెలూన్స్ కడుతూ. వాడు తిరుపతి వెళ్ళాడంట కదరా, మ్యాక్సిమం ఇవాళ నైట్కి రావచ్చు అని అంటాడు సూరజ్ గులాబీ రేకులను దారిలో అందంగా పరుస్తూ. ఓ సర్లే, మనోడి ప్రేమను గెలిపించడానికి ఈ మాత్రం చేయకపోతే ఎలా అని రాకేష్ కటింగ్లు ఇస్తూ పనిచేస్తున్నప్పుడే హడావిడిగా రిషి వస్తాడు. రిషి అంతా చూసి, అబ్బా బావా ఏమన్నా డెకరేట్ చేశారా మీరు, ఏమైనా తేడా చేస్తారేమోనని చాలా భయపడుతూ వచ్చాను. కానీ అనుకున్న దానికంటే చాలా గ్రాండ్ welcome ready చేశారుగా అని సంతోషంగా అంటాడు రిషి ఆశ్చర్యంగా ఆఫీస్ అంతా చూస్తూ. మరి ఏమనుకుంటున్నావురా మేమంటే అని పనంతా అయిపోయి గర్వంగా కాలర్ ఎగరేస్తారు రాకేష్ సూరజ్లు ఇద్దరు కూడా. హహహ చాలేరా, వెళ్ళి మంచి ఫిల్టర్ కాఫీ తాగుదాం పదండి, తను రావడానికి ఇంకా గంట టైం ఉంది కదా అని అంటూ రిషి అనేసరికి టైం చూసుకొని నవ్వుతూ, నిజమే బాబా, ఈ పనులన్నీ చేసి పొద్దున్నే లేచి ఇదంతా రెడీ చేసేసరికి నా ఒళ్ళు మొత్తం హూనం అయిపోయింది. పదరా వెళ్ళి కాఫీ తాగి రిలాక్స్ అవ్వాలి అని అంటాడు రాకేష్ దీనంగా మొహం పెట్టి నడుము నొప్పిగా అనిపించడంతో చిన్నగా నొక్కుకుంటూ, పదండి వెళ్దాం అని నవ్వుతూ అంటూ ముగ్గురు కలిసి కాఫీ తాగడానికి కేఫ్కి వెళ్తారు. పింక్ కలర్ టాప్ వేసుకొని హెయిర్ సింపుల్గా అలా లూజ్గా వదిలేసి లైట్గా టచ్అప్ చేసుకొని వైట్ స్టోన్ స్టిక్కర్లా కనుబొమ్మల మధ్య పెట్టుకొని అందంగా నవ్వుతూ బెడ్ మీద ఉన్న చున్నీ తీసుకొని ఒక సైడ్కి వేసుకొని హ్యాండ్ బ్యాగ్ తీసుకొని బ్రేక్ఫాస్ట్ కోసం కట్ చేసుకున్న ఫ్రూట్స్ ఆల్రెడీ బాక్స్లో పెట్టుకొని ఉండడంతో ఆ బాక్స్ని హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకొని ముందు దగ్గరలో ఉన్న శివాలయానికి బయలుదేరుతుంది బృంద. పంతులు గారు వచ్చి మంత్రాలు చదువుతూ, చెప్పండమ్మా అర్చన అష్టోత్తరం అభిషేకం ఏం చేయమంటారు అని అడుగుతారు. లక్షణంగా ఉన్న బృంద వైపే చూస్తూ, స్వామి వారి పేరు మీద అర్చన చేయించండి పంతులు గారని నవ్వుతూ అంటుంది బృంద శివలింగం వైపు చూసి దండం పెట్టుకుంటూ. అలాగేనమ్మా అని మంత్రాలు చదువుతూ స్వామివారి పేరు మీద అర్చన చేయడం మొదలు పెడతారు పంతులు గారు. బృంద నుదుటిన గొంతు కింద విభూది పెట్టుకొని శివలింగాన్ని చూస్తూ, నాకు ఏం కావాలో నీకు బాగా తెలుసు, అలాగే నాకు ఎప్పుడు ఏమివ్వాలో కూడా నీకు బాగా తెలుసు. అందుకే నాకంటూ ఎలాంటి గొంతెమ్మ కోరికలు లేవు. కానీ నా చిన్నప్పటి నుంచి నా కుటుంబంతో గడిపిన సమయం కంటే ఒంటరిగా బ్రతికిన సమయమే చాలా ఎక్కువగా ఉంది. అది ఎందుకో నాకు తెలియదు. కానీ చిన్నప్పటి నుంచి దూరమైన నా తండ్రి ప్రేమను నా దగ్గరికి త్వరగా చేరుస్తావని అనుకుంటున్నాను స్వామి. దానికోసమే ఒళ్ళంతా కళ్ళు చేసుకుని ఎదురు చూస్తున్నాను. నీ ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని అంటారు కదా, అలాగే ఇది కూడా నీ ఆజ్ఞ ప్రకారమే జరుగుతుందని నాకు తెలుసు. కానీ అంత పాపం నేనేం చేశానో అర్థం కావడం లేదని కళ్ళనీళ్ళతో మనసులో అనుకుంటూ, ఇదంతా ఎప్పుడూ ఉండేదే స్వామి, ఇప్పుడు అవన్నీ గుర్తు చేసుకొని బాధపడడం ఎందుకు అని అంటూ కన్నీళ్లు తుడుచుకొని, ఇవాళ మొదటిసారి ఆఫీస్లో అడుగు పెట్టబోతున్నాను. ఎలాంటి ఆటంకాలు నా దగ్గర రాకుండా నా వర్క్ నేను పీస్ఫుల్గా చేసుకొని నా వల్ల ఎవరికి ఎలాంటి ఇబ్బందులు రాకుండా నువ్వే నాకు తోడుండాలి స్వామి. నా నమ్మకం ఎప్పుడూ తప్పు కాలేదు, నాకు నువ్వు తోడుగా ఉన్నావు ఉంటావని సంతోషంగా మనసులో అనుకుంటూ ఆ పరమేశ్వరునికి మనస్సు పూర్తిగా దండం పెట్టుకుని పంతులు గారు ఇచ్చిన హారతిని కళ్ళకి అద్దుకొని హారతి పళ్ళెంలో ఉన్న ఎర్ర గులాబీ పువ్వుని తీసుకొని కళ్ళకద్దుకొని తన తలలో పెట్టుకొని కానుకని ఆర్తి పళ్ళెంలో వేసి కొంచెం సేపు ఆ పరమేశ్వరుణ్ణి కన్నార్పకుండా చూస్తూ పక్కనే కూర్చుంది బృంద. రే బావా, మనం ఇక్కడే ఉంటే ఎలా? ఆల్రెడీ ఆఫీస్కి టైం అవుతుంది కదా, స్టాఫ్ కూడా వస్తూ ఉంటారు, వెళ్దాం పదా అని అంటాడు సూరజ్ టైం చూసి. కానీ వల్లభ సీఈఓగా ఆయన్ని మామూలు ఎంప్లాయ్గా ఫిక్స్ అయిపోయాం, కానీ మరి మీరు ఆఫీస్కి ఎలా వస్తారని అనుమానంగా రాకేష్ సూరజ్ల వైపే చూస్తూ ఉంటాడు రిషి ఆలోచిస్తూ. ఇది నీకు న్యాయమారా? ఇప్పటి వరకు సైలెంట్గా ఉండి తీరిగ్గా ఇప్పుడు మీరు ఆఫీస్కి ఎలా వస్తారా అని అమాయకంగా అడుగుతున్నావు. నేను చచ్చిపోతారా బావా? ఇక్కడ ఏదైనా నీళ్ళు లేని బావి ఉందేమో చూసుకొని అందులో దూకి చచ్చిపోతా అని అంటాడు రాకేష్ ఏడుపు మొహం పెట్టుకుని పైకి లేచి. రిషి నవ్వుకుంటూ దారిలో చూశాను బావా, నీకు కావాల్సిన నీళ్ళు లేని బావి, వెళ్ళి దూకు అని అంటాడు రిషి తనకేమీ పట్టనట్లుగా. బేరర్ బిల్ అని గట్టిగా అంటూ రిషిని చూసి నవ్వుతూ, సరేరా నువ్వెలాగో చావాలనుకుంటున్నావు కదా, నీ ల్యాప్టాప్ పాస్వర్డ్ చెప్పి వెళ్ళరా, నాది సరిగ్గా వర్క్ అవ్వట్లేదు, కొత్తది కొనాలనుకుంటున్నాను, ఎలాగో చస్తున్నావు కదా నేను యూజ్ చేసుకుంటాలే అని అంటాడు సూరజ్ రాకేష్ చేయి పట్టుకొని. అంటే అంటే ఇద్దరు నేను చావాలని కోరుకుంటున్నారా? ఒక్కడైనా ఆపుతాడేమో అని ఎదురు చూశాను, కానీ మీరిద్దరూ ఇద్దరే. నా ప్రాణం కంటే మీరు అనుకున్నది జరగడమే మీకు ముఖ్యం కదా. పొండ్రా, నేను నిజంగానే వెళ్తున్నానని ఏడుపు మొహం పెట్టుకొని రెండు అడుగులు ముందుకు వేసి ఏంటి ఇంకా ఆపట్లేదు వీళ్ళు అని బోరగా వెనక్కి తిరిగి చూస్తాడు రాకేష్. ఒరే ఒక్క నిమిషం అని అంటూ బేరర్ బిల్ తేవడంతో బిల్ కట్టి మేము వస్తున్నాం ఆగు, నువ్వు ఆ నీళ్ళు లేని బావిని వెతుక్కుంటూ కష్టపడటం ఎందుకు, నేనే చూపిస్తానని అంటాడు రిషి పైకి లేచి. రిషి పిలిచాడని సంతోషం కన్నా దగ్గరుండి దారి చూపిస్తాను అన్నందుకు కోపం వచ్చి అలిగి బుంగమూతి పెట్టుకొని కోపంగా బయటకు నడుస్తాడు రాకేష్. రాకేష్ అలా మూతి ముడుచుకొని బయటకు వెళ్ళేసరికి నవ్వుకుంటూ రిషి సూరజ్లు కూడా బయటకి నడుస్తారు. రేయ్ ముందు నువ్వు ఆ బుంగమూతి పెట్టడం ఆపరా, చూడలేక చస్తున్నావు అని అంటాడు సూరజ్ నవ్వు ఆపుకుంటూ. మూసుకొని పోరా, మీకు నేనంటే లెక్కలేనప్పుడు నాకు కూడా మీరు అవసరం లేదు, నేను ఇప్పుడే వాణ్ణి అని రిషి వైపు చూపిస్తూ వాడి గెస్ట్ హౌస్ నుంచి చెక్అవుట్ అయిపోతున్నాను, గుడ్ బై అని అంటూ దిగాలుగా చెప్పి ట్యాక్సీని పిలుస్తాడు రాకేష్. వీళ్ళని లెక్క చేయకుండా వీడిని ఎలా ఆపాలి అని ఆలోచించి, అవునరా సూరజ్, మన ఆఫీస్లోనే రేణుక అనే అమ్మాయి ఉంది కదరా, దానికి చాలా యాటిట్యూడ్ అంట కదా, లీడర్షిప్లో కూడా తను బాగా ఆరితేరిందంట, అంతటి పొగరు ఉన్న అమ్మాయి వీడికి అయితే బాగుంటుందని అనుకున్నాం కదా అని అంటాడు రిషి సూరజ్ తోటి. రాకేష్ వైపు చూసి చూడనట్టుగా యాక్ట్ చేస్తూ ఏటో చూస్తూ సూరజ్తో. రిషి ఆలోచన అర్థమై అందుకుంటాడు. అవునరా మామ, కత్తిలా ఉంటుందని టాక్, ఇలా చెప్పకూడదు కానీ ఆ మధ్య అంకుల్ కూడా అన్నారు మన రాకేష్కి అయితే సరైన జోడీ అని అని రిషి మాటలకు వంత పాడతాడు సూరజ్ నవ్వు ఆపుకుంటూ. అవునా డాడీ అలా అన్నారా, నాకెప్పుడు చెప్పలేదే అని అంటాడు రిషి సూరజ్ మీద చిరుకోపం ప్రదర్శిస్తూ. సారీరా మామ, చెప్పే టైం రాలేదు, ఇప్పుడు కూడా వచ్చింది కాబట్టి బయటపడ్డానని అంటాడు సూరజ్ ప్లీజింగ్ ఫేస్ పెట్టి. ఎంతైనా రేణుకెవరో కానీ చాలా అదృష్టవంతురాలని అంటాడు రిషి రాకేష్ వైపే ఓరగా చూస్తూ. నిజమే మామూయ్, వాడంతట వాడే దూరమైపోతున్నాడుగా, నిజంగానే అదృష్టవంతురాలే అని సూరజ్ కూడా రాకేష్ వైపే ఓరగా చూస్తూ అంటాడు. వీళ్ళు ఇంతలా మాట్లాడుతున్నా అసలు రాకేష్ ఎలాంటి రియాక్షన్ కూడా ఇవ్వకపోవడంతో అప్పుడే ట్యాక్సీ వచ్చి రాకేష్ ముందు ఆగుతుంది. పో అని చెయ్యి ఊపుతూ ట్యాక్సీని పంపించేసి, ఇక్కడ నా గురించి సొల్లు మాట్లాడుతూ కూర్చుంటే అక్కడ నీ పోరి ఆఫీసులోకి అడుగుపెట్టే ఉంటుంది, వెళ్ళి ఒకసారి చూసుకోపో అని అంటాడు రాకేష్ రివెంజ్ తీర్చుకుంటున్నట్లుగా. వాళ్ళు కావాలని మాట్లాడుతున్నారన్న పాయింటే రోయ్ అని కంగారుగా అంటూ రిషి సూరజ్లు ఆఫీస్ వైపే పరిగెడుతూ ఉంటే వాళ్ళ వెనకే నవ్వుకుంటూ ఆఫీస్ వైపు నడుస్తాడు రాకేష్. ఇలాంటివన్నీ వాళ్ళకి అలవాటే కావడంతో అక్కడ వర్క్ చేస్తున్న వాళ్ళందరూ ఆఫీస్లో డెకరేషన్ చూసి ఒకరికొకరు చెవులు కొరుక్కుంటూ ఉంటే హెచ్ఆర్ స్వప్న మాత్రం, guys don't think too much, ఈ నాన్సెన్స్ ఎవరు చేశారో నేను తెలుసుకుంటాను, go back to your work అని అందరికీ ఆర్డర్ వేస్తుంది. ఆవిడ సీరియస్నెస్లో వరుడు కావలెను సినిమాలో భూమిలా చిన్న పొరపాటు జరిగినా సరదాగా కాసేపు సినిమాలో ఆహుతి ప్రసాద్లా చాలా వైలెంట్గా పనిష్మెంట్ ఇస్తుందని మారు మాట్లాడకుండా అందరూ కూడా ఎవరి సీట్లో వాళ్ళు కూర్చొని తల దించుకుంటారు ఆవిడంటే భయంతో. అలా ప్యూన్ కూడా అందరికీ వాటర్ని పెడుతూ స్వప్నం చూసి కంగారులో ఎంట్రన్స్లో ఒక గ్లాస్ వాటర్ని ఒలకబోస్తాడు. స్వప్న ప్యూన్ వైపే సీరియస్గా చూస్తూ వెంటనే తుడిచి నా క్యాబిన్కి రా, ఏం చెయ్యాలో నేను చెప్తాను అని సీరియస్గా వార్నింగ్ టోన్లో అతనికి చెప్పి స్వప్న తన క్యాబిన్కి వెళ్తుంది. ఈ మేనేజర్ ఏంటో ఇంకా ఫోనే లిఫ్ట్ చేయడం లేదు, ఆఫ్లోనే పెట్టుకొని ఉన్నాడేంట్రా అని చిరాగ్గా మనసులోనే అనుకుంటూ అప్పుడే రిషి, సూరజ్, రాకేష్ ముగ్గురు కూడా ఆఫీస్లోకి ఎంటర్ అవుతూ ఉంటారు. డెకరేషన్ అంతా కూడా అలాగే ఉంది అని అనుకుంటూ అందరినీ చూస్తూ హమ్మయ్య అని అనుకుంటూ నా బృంద ఇంకా రాలేదని మనసులో తెగ సంతోషిస్తూ వాటర్ తుడవడానికి వచ్చిన ప్యూన్ని చూస్తూ, రే బృంద ఏ క్షణమైనా రావచ్చు, ముందు ఈ ప్యూన్ గాడికి విషయం చెప్పి అందరికీ చెప్పి రమ్మని చెప్పు, అంతలోపు మా చెల్లికి మేము గ్రాండ్ welcome చెప్తాం, అలాగే వల్లభని కూడా స్టార్ట్ అవ్వమని మెసేజ్ చేశాను, వాడు కూడా ఈజీగా ఒక 5-10 నిమిషాల్లో వచ్చేస్తాడని అంటాడు సూరజ్. రిషికి మాత్రమే వినిపించేలా. ఆ మాటలు రాకేష్ విని ఆ గుడ్ అని అంటూ, భయ్యా ఇవాళ ఆఫీస్కి కొత్త సీఈఓ రాబోతున్నాడంట, దానికోసమే ఈ అరేంజ్మెంట్స్ అన్నీ, ఈ విషయాన్ని మీ మేనేజర్కి హెచ్ఆర్కి ఎవరెవరు తొక్కలున్నారో వాళ్ళందరికీ చెప్పిరా, నేను ఆ సీఈఓ గారి క్లోజ్ ఫ్రెండ్ని, సో 10 నిమిషాలు అందరూ ఇక్కడ అలర్ట్గా ఉండాలి అని రిషి నోరు విప్పకముందే అంటాడు రాకేష్ సూరజ్ వైపు చూస్తూ కన్ను కొట్టి. వామ్మో అలాగా, మా లేడీ శివంకి ఈ విషయం ఎలా చెప్పాలి, నేను చెప్తే ఎలా రియాక్ట్ అవుతుందో ఏమో అని భయంతో వణుకుతూ అంటాడు ప్యూన్ ఒక్కడే స్వప్న దగ్గరికి వెళ్ళలేక. ఒక్క అమ్మాయికి ఇంత భయపడుతున్నాడేంట్రా క్రేజీ అని తన మనసులో అనుకుంటూ, don't worry నేను కూడా వస్తాను పద అని అంటూ ప్యూన్ని తీసుకుని స్వప్న దగ్గరికే వెళ్తాడు సూరజ్. స్వప్న క్యారెక్టర్ తనకు తెలియదు కాబట్టి సూరజ్ అలా వెళ్ళగానే బృంద చిన్నప్పటి నుంచి తను కలకన్న తన లక్ష్యాన్ని చేరుకున్నందుకు సంతోషంతో కుడికాలు పెట్టి లోపలికి నవ్వుతూ వస్తూ ఉంటే వాటర్ మీద కాలు వేసి జారుతుంది. పడతానేమో అనే భయంతో గట్టిగా కళ్ళు మూసుకొని ఆ అని గట్టిగా అరుస్తుంది. జారుతూ స్ట్రైట్గా వస్తూ బృంద అరుపుకి వెనక్కి తిరిగి అయ్యో అంటూ వెంటనే అలర్ట్ అయి జారి తన వైపే వస్తున్న బృందని రెండు అడుగుల్లో చేరి రెండు చేతులు బృంద చుట్టూ వేసి తను పడకుండా గట్టిగా పట్టుకుంటాడు రిషి. భయంతో ఉన్న బృంద ఏం ఆలోచించకుండా తనకు చేయూతగా వచ్చిన రిషి భుజాల మీద చేతులు వేసి గట్టిగా పట్టుకుంటుంది కళ్ళు తెరవకుండానే. రిషి కూడా బృందని ఫస్ట్ టైం అంత దగ్గరగా చూసేసరికి కలవరపడుతున్న బృంద ముఖం చూస్తూ తనని తాను మర్చిపోతాడు. వాళ్ళని అలా చూసి వావ్, ఇలాంటి ఛాన్స్ మళ్ళీ వస్తుందో రాదో అనుకుంటూ డెకరేషన్ చేయగా మిగిలిన గులాబీ పూల రేఖలు పక్కనే ఉండడం చూసి అవి తీసుకుని వాళ్ళ మీదకి విసిరేస్తాడు రాకేష్. అన్నింటినీ విసిరి ఫ్రేమ్ చాలా బాగుందని అనుకుంటూ టక్కున తన ఫోన్లో క్యాప్చర్ చేస్తాడు. బృంద అరుపులకి అందరూ కూడా లేచి ఎంట్రన్స్ దగ్గరికి వచ్చి అలా ఉన్న వాళ్ళిద్దరినీ చూసి షాక్ అవుతారు. వాళ్ళు ఎవరనేది ఎవరికీ కూడా తెలియదు కాబట్టి ఆఫీస్లో ఇలా స్వప్న చూస్తే ఎలా రియాక్ట్ అవుతుందో అని కంగారు పడుతూ ఉంటారు. ప్యూన్ స్వప్న క్యాబిన్ వరకు వచ్చి సార్ ఇప్పుడు నేను అని భయంతో తడబడుతూ ఉంటాడు. ఇప్పుడు వెళ్తే ఆవిడ ఎలాంటి పనిష్మెంట్ ఇస్తుందో ఏమో అని. అంత యాంటిక్ పీస్ ఎవరయ్యా, ఇందాక నుంచి తెగ భయపడిపోతున్నావు, ఇంతలా వణుకుతూ నువ్వు లోపలికి రాలేవులే కానీ నేనే వెళ్తాను, నువ్వు వెళ్ళి నీ పని చూసుకోపో అని అయోమయంగా అంటాడు సూరజ్. ప్యూన్ అంతలా ఎందుకు వణికిపోతున్నాడో అర్థం కాక thank you sir, మీరు బ్రతుకుంటే మళ్ళీ కలుద్దామని చెప్పి సంతోషంగా వెళ్ళిపోతాడు ప్యూన్. ప్రస్తుతానికి పని తప్పించుకున్నందుకు. వీడు మరీ ఓవర్ చేస్తున్నాడే, చూద్దాం ఇక్కడ ఆ రేంజ్ ఉందో లేదో అని అనుకుంటూ మే I come in అని అంటాడు సూరజ్ డోర్ నాక్ చేస్తూ. ఎస్ కమిన్ అని అంటుంది స్వప్న ల్యాప్టాప్లో నుంచి తలెత్తకుండానే. Thank you అని అంటూ సూరజ్ లోపలికి వచ్చి మేడం మీతో మేనేజర్ కాంటాక్ట్లో లేడు కదా, కాబట్టి మీకు ఒక ఇంపార్టెంట్ విషయం తెలిసి ఉండకపోవచ్చు, అది మీకు చెప్పాలని నేను వచ్చాను అని నవ్వుతూ అంటాడు. స్వప్న ముఖం కనిపించకపోయేసరికి సూరజ్ తొంగి తొంగి చూస్తూ తనతో ఫస్ట్ టైం ఒకడు ఇంత ధైర్యంగా మాట్లాడుతూ ఉండేసరికి who are you అని అంటూ స్వప్న అంటుంది తల ఎత్తకుండానే. I am సు సు అని ఆశ్చర్యంతో ఆగిపోతాడు సూరజ్. తన వర్క్ కంప్లీట్ అవ్వడంతో ల్యాప్టాప్ని క్లోజ్ చేసిన స్వప్న వైపు చూస్తూ హా సు అని అంటూ తలెత్తి సూరజ్ వైపు చూస్తూ సూరజ్ అని షాకింగ్గా అంటూ లేచి నిలబడుతుంది స్వప్న అసంకల్పితంగా. స్వప్న అని ఆశ్చర్యంగా అంటూ ఆ రోజు నీకోసం కాలేజ్, ఇల్లు, మన స్పాట్స్ అన్నీ పిచ్చోడిలా అని ఫ్లోలో చెప్పుకుపోతున్న సూరజ్ మాటలకు అడ్డుపడుతూ తన ప్రమేయం లేకుండానే కారుతున్న కన్నీటిని తుడుచుకొని stop it, why are you telling me now, I am not interested, just get out of my cabin right now అని కోపంగా సూరజ్ వైపే చూస్తూ డోర్ వైపు చేయి చూపిస్తుంది స్వప్న వెళ్ళమన్నట్టుగా. బట్ why, అంత పెద్ద తప్పు నేనేం చేశానని అంటాడు సూరజ్ చేతులు కట్టుకొని సూటిగా స్వప్న వైపే చూస్తూ. Please don't argue with me, leave me అని చేతులెత్తి సూరజ్కి దండం పెడుతుంది స్వప్న. సూరజ్ని ఫేస్ చేయలేక కన్నీళ్ళు ఆపడానికి ప్రయత్నిస్తూ స్వప్న బాధ తన కళ్ళకు కనిపిస్తున్న దగ్గరకు వెళ్ళి ఓదార్చలేని స్థితిలో ఉన్నందుకు బాధపడుతూ ఇప్పుడు వెళ్తున్నాను కానీ you can't escape from me. రేపైనా నువ్వు నిజం చెప్పి తీరాల్సిందే అని కోపంగా అంటూ డోర్ వరకు వెళ్ళి ఏదో గుర్తొచ్చిన వాడిలా వెనక్కి తిరిగి ఇద్దరం ప్రొఫెషనల్గా ఉన్నాం కాబట్టి ఎందుకు వచ్చానో చెప్పి వెళ్తాను అని అంటూ, నీకు తెలియక ఇక్కడ జాయిన్ అయ్యావేమో, ఇది రిషి వాళ్ళ కంపెనీ, మేనేజర్ కాంటాక్ట్లోకి లేకపోవడంతో నీకు తెలియలేదేమో కానీ సీఈఓగా వల్లభాయ్ ఆఫీస్కి వస్తున్నాడు రిషి పేరు మీద, అది కూడా రిషి లవ్ కోసం. రాకేష్ రిషి నీకు తెలుసు కాబట్టి నీకు నిజం చెప్తున్నాను కానీ ఈ విషయం బయట ఎవరికీ తెలియదు, నువ్వు కూడా తెలియనట్టుగా ఉండడమే మంచిది. ఆ అమ్మాయికి కూడా తమ రెస్పెక్ట్ ఇస్తే బాగుంటుంది, because తన ఈ కంపెనీ ఫ్యూచర్ ఓనర్ కాబట్టి అని సీరియస్గా చెప్పి వెళ్ళిపోతాడు సూరజ్. స్వప్న అంతా విని ఆనందిస్తూ కన్నీళ్ళు తుడుచుకొని ఆ అమ్మాయి పేరేంటని ఆశగా అడుగుతుంది. డోర్ ఓపెన్ చేసి బయట అడుగు పెట్టబోతున్న వాడల్లా ఆగి మిస్ బృందా సత్యభామ అని వెనక్కి తిరగకుండానే గట్టిగా చెప్పి వెళ్ళిపోతాడు సూరజ్. స్వప్న ఫేస్ చూస్తూ దూరంగా ఉండలేక బృందా అంటే అని ఆలోచిస్తూ ఇవాళ జాయిన్ అవబోతున్న అమ్మాయా అని సంతోషంగా మనసులో అనుకుంటూ ఉంటుంది స్వప్న. చిరాగ్గా బయటకు వచ్చిన సూరజ్ బృందా అరుపులకి కంగారుగా ఎగ్జిట్ దగ్గరికి వచ్చిన స్టాఫ్ని చూసి ఏమైందో అని కంగారు పడుతూ ఎగ్జిట్ దగ్గరికి వస్తాడు. ముక్కు మీద కోపం ఉన్న రాకేష్ ఏమైనా గొడవ చేశాడేమో అని, కానీ అక్కడ అమ్మాయిలు అందరూ కూడా హ్యాండ్సమ్గా ఉన్న రిషినే చూస్తూ ఉంటే అబ్బాయిలు మాత్రం గార్జియస్గా ఉన్న బృంద వైపే అలా చూస్తూ ఉండిపోతారు. అందరినీ అలా చూసి కొంచెం నార్మల్గా అయితే రే రాకేష్ నేను ఇంటికి వెళ్తున్నాను అని అంటూ వల్లభకి తోడుగా నువ్వు ఇక్కడే ఉండని చెప్పి కోపంగా స్వప్నం చూస్తూ సైలెంట్గా ఉండలేనని అర్థమై అక్కడి నుంచి అందరినీ తప్పించుకొని వెళ్ళిపోతాడు సూరజ్. సూరజ్ మాటలకు తేరుకొని ఏ ఎవర్రా మీరు, మిమ్మల్ని ఇలా మా మేడం చూసిందనుకో మీ పని అవుట్ అని గట్టిగా అరుస్తుంది ఒక అమ్మాయి కోపంతో. ఆ అమ్మాయి అరుపుకు తేరుకుని మెల్లగా కళ్ళు తెరిచి రిషి వైపే భయం నిండిన కళ్ళతో కంగారుగా చూస్తూ ఉంటుంది బృంద రిషిని వదలకుండా. రిషి సన్నగా చిరునవ్వు నవ్వుతూ ప్రేమ నిండిన కళ్ళతో బృంద కళ్ళలోకి చూస్తూ ఉంటాడు. కోపంగా అరిచిన అమ్మాయి వాళ్ళు ఇంకా అలాగే ఉండడంతో ఏయ్ మూవ్ మూవ్ అని స్టాఫ్ అందరిని పంపిస్తుంది సీరియస్గా రాకేష్. రిషి బృందాల వైపు చూస్తూ అప్పటి వరకు రిషిని పట్టుకుని ఉన్న బృంద రిషిని వదిలి పదలండి అని ఇబ్బందిగా అంటుంది తడబడుతూ. బృంద తడబాటుకు నవ్వుకుంటూ లేచి సరిగ్గా నిల్చొని బృందని నిలబెట్టి are you okay, నీకేం కాలేదు కదా అని అంటాడు రిషి బృందకు కొంచెం దూరం జరిగి. కానీ బృంద తలదించుకొని ఏం మాట్లాడకుండా సైలెంట్గా లోపలికి పరిగెడుతుంది కంగారు పడుతూ. రిషి వెళ్తున్న బృంద వైపే నవ్వుతూ చూస్తూ ఉంటాడు రైట్ హ్యాండ్ తల మీద పెట్టుకొని. అరే మామ, నువ్వు తనని పడకుండా పట్టుకొని కాపాడినా కనీసం thanks కూడా చెప్పకుండా అలా వెళ్తుందేంట్రా అని అంటాడు రాకేష్ ఆశ్చర్యంగా. బృంద గురించి రిషి మాటల్లో వినడమే తప్ప ఎప్పుడూ చూడకపోవడంతో ఫస్ట్ టైం కలారా చూసేసరికి కన్ఫ్యూజ్ అవుతూ, తను ఒక మగాణ్ణి కళ్ళారా చూడడం ఇదే ఫస్ట్ టైం, అలాంటి తను నన్ను చూసిందని నేను సంతోషిస్తుంటే మధ్యలో నీ ప్రాబ్లం ఏంట్రా అని షై ఫీల్ అవుతూ అంటాడు రిషి నవ్వుకుంటూ. రాకేష్ రిషితో ఏదో అనబోతూ ఉంటే ఏ మిస్టర్ ఎవరు మీరు, పొద్దు పొద్దున్నే ఆఫీస్కి వచ్చి లొల్లి చేస్తున్నారని కోపంగా రిషి రాకేష్ల దగ్గరకు వచ్చి అంటుంది ఆ అమ్మాయి. రాకేష్ చుట్టూ చూసి ఎవరూ లేకపోవడంతో రిషి కూడా బృందమాయలు ఉన్నాడని పిడత మొహం ఒకటి వేసుకొని ఏంటే ఓ తెగ రెచ్చిపోతున్నావు ఇందాకటి నుంచి, మూసుకొని వెళ్ళి పని చూసుకో అని వేలు చూపిస్తూ కోపంగా అంటాడు. ఇందాకటి నుంచి ఓ అని అందరి మీద అరుస్తూ ఉండేసరికి తన కోపాన్ని కంట్రోల్ చేసుకోలేక, రే బఫూన్గా, నీకు మా మేడం గురించి తెలియదు. మేడం కానీ బయటకు వచ్చిందో మీరు కథం. మీ మంచి కోసం చెప్తున్నాను, మూసుకొని నేను వెళ్ళడం కాదు, ఏం మూసుకుంటావో అది మూసుకొని నువ్వే ఇక్కడి నుంచి బయటకు పో అని అంతే కోపంగా రాకేష్కి చెప్తుంది ఆ సూటిగా ఆ అమ్మాయి. కళ్ళల్లోకే చూస్తూ ఏమాత్రం తగ్గకుండా నన్ను అంత మాట అంటావా నీ పొట్టిదానా అని అంటూ కోపంతో ఆ అమ్మాయి మీదకి వెళ్తూ, నీ పేరేంటే చెప్పు, ఇప్పుడు నిన్ను టెర్మినేట్ చేయిస్తాను అని అంటాడు రాకేష్ కోపంగా. కథ కొనసాగుతుంది. మరి బృంద రిషి మొదటిసారి కలుసుకున్నారు అంటే బృంద రిషిని మొదటిసారి చూసింది కదా. మరి బృంద రిషిల మధ్య ప్రేమ చిగురిస్తుందా? స్వప్న సూరజ్ల మధ్య ఏం జరిగింది? రాకేష్తో గొడవపడిన ఈ అమ్మాయి ఎవరు తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.